ఈరోజండి మీకు చక్కటి కారపొడి చూపిస్తాను, మునగాకు కారపొడి. అందులో నేనండి కొంచెం అయితే ఇవి బాణలి పెట్టుకున్నాను, మనం వేపేసుకోవాలి. నేను అందులో కొంచెం పుదీనా కూడా వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అంటే మనకి టేస్ట్ ఎవరికి తెలియదండి అది మునగాకని, కానీ పిల్లలకు కూడా తెలియదు, చాలా ఇష్టంగా తింటారు. ఈ మూడు అయితే నేను ఆయిల్ లేకుండా వేపుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనం బాణలి పెట్టుకుందాము. అందులో ఒక చిన్న స్పూన్తో ఆయిల్ వేసుకుందాము. శనగపప్పు ఫస్ట్ అయితే నేనండి ఇందులో వేరుశనగ గుళ్ళు వేస్తాను. అది ఒక స్పూన్ వేస్తున్నానండి, కొంచెం వేస్తున్నాను. అలాగే ఇవి దీనిలోనే మళ్ళీ మనం రెండు స్పూన్ల పచ్చెనగపప్పు వేసేసుకుందాము. అలాగే రెండు స్పూన్లు మినపప్పు కూడా వేసుకుందామండి. ఇవి కొంచెం ఇలా వేగనివ్వాలండి. తర్వాత ఎండుమిర్చి, కొంచెం నువ్వుల అండి, అలాగే కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు అండి. లాస్ట్ని మనం వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుని ఒక కొట్టు కొట్టేసండి. తర్వాత ఈ మనం పొడి చేసుకోవడానికి ఒక కొట్టు కొట్టిన తర్వాత వేసుకుని పొడి చేసుకోవాలి. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో, ఒకసారి మీరు ట్రై చేయండి. అసలు వదలరు, ఎవరికి తెలీదు.